హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the explorer YouTube channel. So అయితే నేను నేనైతే చాలా పాజిటివ్గానే అనుకుంటున్నా నా ఫ్రెండ్ దొరకాలని. తను దొరుకుతాడా లేదా, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. సో ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం అయితే తీసుకొస్తాను. రెండు నెంబర్లకి కాల్ చేస్తే రెండు నెంబర్లు కలవలేదంట. మనకు ఇంకా ఉన్న లాస్ట్ ఆప్షన్ ఏంటంటే, చివరి ఆప్షన్ ఏంటంటే ఇంకా మనం డైరెక్ట్గా విలేజ్కి అయితే వెళ్దాం. కాకపోతే ప్రాపర్గా వాళ్ళ విలేజ్ ఏది అనేది మనం అయితే తెలుసుకున్నాం. సో తెలుసుకొని అయితే మనం ఇంకా వాళ్ళ విలేజ్కి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాం. సో మనోడు ఉన్నాడా లేడా, అసలు ఎక్కడున్నాడు, అవైలబుల్గా మనకు దొరుకుతాడా లేడా అనేది ఇప్పుడు మ్యాటర్. ఇంకా ఫైనల్గా మనకున్న లాస్ట్ ఆప్షన్ ఇంకా వాళ్ళ ఊరు, వాళ్ళ ఊరికి అయితే పోతున్నాం. ఇంకా వాళ్ళ ఊరికి పోయిన తర్వాత అక్కడ మనోడు కలుస్తాడా లేదా, ఇంకా ఏంది అనేది నెక్స్ట్ అయితే చూపెడతాం.
Siddipet లో మేము ఎంత ప్రయత్నించినా మా మిత్రుడికి సంబంధించిన సమాచారం అయితే పూర్తిగా దొరకలేదు. ఇంకా దేవుడిపైనే భారం వేశాం. డైరెక్ట్గా వాళ్ళ ఊరికి మా ప్రయాణాన్ని మొదలుపెట్టాం. ఇంతలా ప్రయత్నం చేసినా తన మొబైల్ నంబరు కూడా మాకు దొరకట్లేదు. అసలు ఈ విచిత్రమైన అనుభూతి అయితే మాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎందుకంటే లోపల భయం అవుతున్న మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. మేము వెళ్ళిన సమయంలో తను ఇంట్లో ఉంటాడా లేక వేరే దగ్గర ఉంటాడా, అసలు ఊర్లో ఉన్నాడా లేదా అని మా మెదళ్ళను తొలిచేస్తుంది ఈ ప్రశ్న.
కొల్లపురం
గొట్టమల్ల
గొట్టం స్వామిరెడ్డి
అదా సామె
స్వామి స్వామి
స్వామి స్వామి కొల్లపురం పెట్టింది ఇప్పుడు. కొల్లపురం బావి అంతా ఒకటే కదా. ఎటు కుడి దిక్కు.
ఆ చింతలు ఉన్న చూడు కాడ లాస్ట్కి చింత కనబడుతుంది. ఆ రూమ్ కాడ లాస్ట్ రూమ్ కనబడుతుంది.
ఆ, ఆ,
ఆ రూమ్ కాడికి వెళ్ళి మెయిన్ రోడ్ ఉంది. మెయిన్ రోడ్ కాడ ఐకేపీ ఉంది.
ఆ. ఐకేఎఫ్.
అటు కాంట పెట్టిండు.
ఆ, ఆ.
ఆ కాంట పెట్టే కాడనే ఉంటారు వాళ్ళు.
కేసీఆర్ గారి సొంత గ్రామం కాబట్టి ఈ ఊరి రూపురేఖలు అనేవి పూర్తిగా మార్చేశారు. పన్నెండు సంవత్సరాల క్రితం నేను చూసిన ఊరైతే ఇది కాదు, ఇది కంప్లీట్గా పూర్తిగా మారిపోయింది. ఒకప్పటి పరిస్థితులు అయితే లేవు. ఇప్పుడైతే గుర్తుపట్టలేనంతగా ఈ ఊరినైతే మార్చేశారు. కొంతమంది స్థానికులు అయితే ఇక్కడున్నారు.
అన్న, ఈ స్వామిరెడ్డి వాళ్ళ పూల ఫారం ఎక్కడన్నా? కిలోమీటర్న్నర ఉంటుందా? మెయిన్ రోడ్కే ఉంటుందా? ఓకే ఓకే అన్న.
Thank you అన్న.
ఇంకా కొన్ని నిమిషాల్లో నేను నా మిత్రుడిని చేరుకోబోతున్నాను, కలవబోతున్నాను అని నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. ఎందుకంటే నేను పన్నెండు సంవత్సరాల తర్వాత తనని నేనైతే కలవబోతున్నాననే ఒక ఆనందం అయితే నా మాటల్లో చెప్పలేను. ఎందుకంటే నన్ను వెంటాడుతున్న జ్ఞాపకాలు, తనకు సంబంధించిన గుర్తులు అన్నింటినీ నేను ఈ రోజుతో తనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. తనని చేరుకున్నాక మళ్ళీ కొత్త మెమొరీస్ని క్రియేట్ చేసుకుని విడిపోయిన మా బంధాన్ని మళ్ళీ కొత్తగా ప్రారంభించడానికైతే నేనైతే సిద్ధంగా ఉన్నాను.
Siddipet పోయిండా? మీరు వాళ్ళ వైఫా? వర్క్ చేస్తారా ఈడ?
ఫైనల్గా మనమైతే స్వామిరెడ్డి వాళ్ళ కోళ్ళ ఫారంకి అయితే వచ్చినాం. ఇది స్వామిరెడ్డి వాళ్ళ కోళ్ళ ఫారం. స్వామిరెడ్డి నెంబర్ ఇయ్యరా, లేకపోతే ఒకసారి ఫోన్ చేసినా ఓకే. సో ఫైనల్గా అయితే మనం స్వామిరెడ్డి కోళ్ళ ఫారానికి అయితే వచ్చినాం. సో మనోళ్ళు లేడంట.
Double nine double six two double six one four one.
Double nine double six two double six. మీరు చేయండి ఒకసారి. హలో
హలో హలో
స్వామిరెడ్డి.
అవునండి,
హలో అన్న, హలో హలో అన్న, ఎక్కడున్నారన్నా?
నేను Siddipet లో ఉన్నాను, చెప్పండి.
నేను మీకోసం వచ్చినాం ఇక్కడ, మీ ఊరికి వచ్చినాం, మీ కోళ్ళ ఫారం దగ్గరకు వచ్చినాం కలుద్దామని.
ఏమైంది?
ఏం లేదు, చిన్న పని కలుద్దామని వచ్చినాము. ఎంతసేపు అవుతా అన్న మీరు రావడానికి?
ఈరోజు రాలేదు నాకు రేపు.
అవునా,
దేనికి ఏమైంది?
ఏం లేదు మాట్లాడలేదు.
హలో
ఏమైంది? ఎవరు?
స్వామి, నేను సందీప్ని.
సందీప్. ఓకే,
గుర్తుపట్టలేదా?
గుర్తుపట్టలేదు, హైదరాబాద్ నుండి వచ్చిన హైదరాబాద్ నుండి వచ్చిన వరంగల్ వరంగల్ సందీప్.
గుర్తుపట్టలేదు, అంత ఐడియా లేదా? బట్ చెప్పండి.
కాదు, నువ్వు జిలాన్ బాయ్ దగ్గర వర్క్ చేసినావా?
ఎవరి దగ్గర?
జిలాన్ జిలాన్ బాయ్ దగ్గర వర్క్ చేసినావా
ఇరాన్
జిలానీ వాళ్ళ లారీ
అన్న? జిలానీ జిలానీ బాయ్ ఉన్నాడు కదా, lorry Jilani bye. Okay okay. అయితే మా ఫ్రెండ్ స్వామిరెడ్డి అని చెప్పి ఇక్కడ మాచాపూర్ వాళ్ళది. మీరు కాకుండా ఇంకా వేరే మా వేరే స్వామిరెడ్డి ఉన్నారా?
తీసిన
కోళ్ళ ఫారం దగ్గరకు వచ్చిన అన్న. యాక్చువల్గా మా వాడు అడ్రస్ చెప్తే అడ్రస్ పట్టుకొని నేను కోళ్ళ ఫారం కాడికి వచ్చిన. కానీ ఒకసారి నేను వాళ్ళది ఏ ఊరు అంటే మన మాచాపూర్ అన్న, మాచాపూర్లో ఒకసారి ట్రై చేస్తా. మీరు మీరు కాదు కదా?
అది ఇది మన వేములవాడ క్రాస్ పెట్రోల్ బంక్ దగ్గర
ఓకే ఓకే. అయితే వేములవాడ మన క్రాస్ దగ్గర హెచ్పి మన ఇది ఎస్ఆర్ పెట్రోల్ పంప్లో పనిచేస్తుండే నేను అప్పుడు ఒక twelve twelve fourteen years
పన్నెండు ఏళ్ళు.
కావచ్చు, మనకు మన ఫీల్డ్ మన ఫీల్డ్ కాదు, మనకు సంబంధం లేదు.
back. Okay okay అన్న, ఇది ఓకే అన్న, ఓకే అన్న.
Right right.
మనం మనం వచ్చింది రాంగ్ పర్సన్. యాక్చువల్గా స్వామిరెడ్డే కానీ ఈ మన స్వామిరెడ్డి కాదు. మళ్ళీ ఇప్పుడు మనం మాచాపూర్ ఊర్లో ఎత్తుకాలి, వెనకకే పోవాలి.
ఇప్పుడు ఏమంటాడు నేనేమంటాడు
నాకు నేను కాదు అది పర్సన్ అని అంటాడు
మరి? ఆయన పేరు స్వామిరెడ్డేనా? మరి నాకు అది కూడా డౌట్ కొడతాను.
స్వామిరెడ్డి. జిలా ఇప్పుడు జిలాన్ భాయ్ చెప్పిండంటే స్వామిరెడ్డే కదా.
అది కూడా వాస్తవమే.
మేము ఎంతైతే తనను చేరుకోవాలని చెప్పి ఆతృతగా ఎదురు చూసామో అదైతే మాకు నిరాశ ఎదురైంది. ఎందుకంటే మనం వెతుకుతున్న స్వామిరెడ్డి ఈ స్వామిరెడ్డి అయితే కాదంట. మళ్ళీ మనం వెళ్ళి మన స్వామిరెడ్డిని పట్టుకోవడానికి మళ్ళీ ఒక కొత్త ప్రయత్నాన్ని అయితే ప్రారంభించాలి.
కూడా ఉన్నాడా ఇంకా స్వామిరెడ్డి అంటే? ఉన్నాడా?
మాచాపూర్ స్వామిరెడ్డి.
మా మాచాపూర్ స్వామిరెడ్డి మాకు కావాల్సింది.
అవునా?
నేను వాళ్ళ ఫ్రెండ్ అన్నా.
ఫ్రెండ్ అయితే డైరెక్ట్ పోతారు కానీ చెప్తా.
కాదు.
అయితే పన్నెండేళ్ల కింద మనోడు పెట్రోల్ బంక్లో పనిచేసింది Siddipet. మన ఎమ్రాడ క్రాస్ ఉందా, ఆడ లారీల దగ్గర మనోడు పనిచేసే స్వామిరెడ్డి. అదే వీళ్ళిద్దరు బాగా దోస్తులు ఒకప్పుడు పన్నెండేళ్ల కింద. అప్పుడు ఫోన్లో ఏం లేవు కదా, నెంబర్లో ఏం లేవు. పన్నెండేళ్ళు ఇప్పుడు నాలుగైదు సార్లు వచ్చిండు కనుక్కుందామని Siddipet కి, సరైన ఇన్ఫర్మేషన్ దొరకక దొరకలే అన్నట్టు. ఇప్పుడు అసోసియేషన్ పోయి ఆ జిలాని అన్న దగ్గర పనిచేసిందిగా, ఆయన దగ్గర పనిచేస్తే ఆయన చెప్తే ఇట్లా మాచాపూర్ ఆయన ఊరు, ఆ మాచాపూర్లో అక్కడ కోలాపురం పెట్టుకున్నాడు, బావి దగ్గర ఉంటాడు.
ఈ సామిరెడ్డి కాదు,
ఈ సామిరెడ్డి గారు నాకు ఫోన్ చేసి మాట్లాడినాము, ఆయన లారీలో లారీలో వర్క్ చేయలేదంట. ఆ ఏడున్నాడు ఇప్పుడు, కోలపార దగ్గర ఉంటాడని చెప్పిండు మరి జిలాని అనేది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడాడు ఆయన? ఏడ మన ఆంజనేయ స్వామి గుడి నుండి లెఫ్టా?
ఎట్లా పోవాలట? పోయి వెతుకుతాం, ఏం చేస్తాం.
నెంబర్ ఉందా అన్న? నెంబర్ ఉంటే ఒకసారి. ఏ ఏం లేదన్న, దోస్తాన్లా వచ్చినాం అంతే.
ఏ లేదన్నా నిజంగా ఏం ఇచ్చేదేం లేదు.
అయితే కాల్ చేసి సార్ మాకు ఇట్లా ఈశ్వర్ రెడ్డి అనే ఒక పర్సన్ ఉంటాడు, ఆయన కావాలి నాకు అని చెప్పి, అంటే మీకు ఏమైనా పైసలు ఇవ్వాలా, నాకెందుకు కాల్ చేసి అని చెప్పి వాళ్ళు డిస్కస్ చేసి ఉండే. ఎవరు కాల్ చేసినా కూడా సేమ్ మీరు మీరు అడిగిన క్వశ్చన్ వేసినా అదే క్వశ్చన్ వేస్తున్నారు.
మీరు ఫోన్ చేసి కనుక్కోండి,
నెంబర్ తీసుకోండి, మీరు కావాలంటే కనుక్కోండి. ఏం పేరు అన్న మీ పేరు? నాగరాజా. నేను మీది గూగుల్లో చూసిన, గూగుల్లో చూసి ట్రై చేసిన. నేను కాల్ చేస్తే ఏమన్నారు మీరు, మీరే అనుకుంటారు నాకు తెలిసి. ఏమన్నారంటే లేదు లేదు ఆ పేరుతో మా ఊర్లో ఎవరు లేరు, ఈశ్వర్ అనే పేరుతో లేరు,
అయిపోయిండు. ఆయన పేరు స్వామిరెడ్డి.
ఈశ్వర్ కాదు స్వామిరెడ్డి అని. కొట్టం స్వామి, ఆయన కూడా కొట్టం స్వామి అంటగా కాదా, చిన్నరెడ్డి స్వామిరెడ్డి. ఆ స్వామిరెడ్డి స్వామిరెడ్డి అంటే ఆయన స్టార్టింగ్లో ఒక ముసలాయన కలిసిండు, ఆయన చెప్పిండు ఆ లాస్ట్కు బొర్రి ఆడ ఉంటుందని చెప్పిండు.
హలో
నెంబర్ ఉందా?
హలో
Nine one double zero.
Number కావాలనుకున్నా కానీ వచ్చింది.
వాడు ఆనే ఉన్నాడు.
ఏడా?
ఇప్పుడు కారు మీద మా
ఈడ మన ఐకేపీ
గీడ కారు కోలపురం కాడ మలుపులు
లోపలికి డౌన్ దిగుతున్నాగా
ఏది మన నీళ్లున్నాయి కొన్ని కుంటున్నది ఆడ.
దాంతో రైట్ పోయి లెఫ్ట్ తిరగాల.
ఆయన ఆయన కాదు ఇటు పక్క ఆడ ఆనే ఉన్నాడు.
ఈ నెంబర్ అయితే
Number nine one double zero two one two two zero two రెండు నాలుగు ఆరు ఎనిమిది పది.
ఫైనల్గా ఫైనల్గా మన సర్పంచ్ అన్న ఎంపీటీసీ అన్న నెంబర్ ఇచ్చిళ్ళు. సరే అన్న ఓకే, ఉన్నాడంట కదా, నేను అక్కడ పోయి కలిసి అదే కుంటకాడ రైట్కు.
ఆ డౌన్ నుంచి
పంట పెట్టిరు కదా.
ఫైనల్గా మనమైతే మాచాపూర్ విలేజ్కి అయితే వచ్చినాం. మాచాపూర్ విలేజ్లో మనం స్వామిరెడ్డి అంటే ఒక కోళ్ళ ఫారం దగ్గరికి అయితే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మనకు అక్కడ ఆ స్వామిరెడ్డి ఈ స్వామిరెడ్డి ఒక్కరు కాదంట, వేరే అంట. సో తర్వాత మళ్ళీ మనకు సర్పంచ్ అన్న వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు, సర్పంచ్ అన్న ఎంపీటీసీ అన్న ఇక్కడ కూర్చున్నారు. వాళ్ళైతే మనకు నెంబర్ కనుక్కునే ప్రయత్నం చేశారు, నెంబర్ కూడా ఇచ్చారు, బట్ నెంబర్ అయితే స్విచ్ ఆఫ్. ఫైనల్గా మనోడైతే ఇక్కడ అక్కడ రైట్ సైడ్ మనం ఫస్ట్ మనం ఇంతకుముందు వెళ్ళి రైట్ సైడ్లో ఆగినాం కదా, సో అక్కడ ఉన్నాడంట. ఒకసారి అయితే మనం మనం దగ్గరికి వెళ్ళి చూపెడదాం. కాదు బ్రో, ఇది ఇంత తిరుగుడు తిరిగితే వెంకటేశ్వర స్వామి కనబడేటట్టున్నాడు, కానీ ఈ స్వామి కనబడతలేడుగా.
మొత్తం అటు ఇటు అటు ఇటు ఊరంతా చెప్పుదా ఆడ మొత్తం.
ఊరంతా తిరుగుడు అవుతుంది. ఫైనల్లీ దొరికితే అదే హ్యాపీ, దొరికితే అదే హ్యాపీ. చూడాలి ఇక. ఇక్కడ నేనంట బ్రో ఈ డౌన్లో రైట్ సైడ్. బ్రో ఒక పని చేద్దాం, నేను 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 ఏదన్నా నేను ఏదన్నా మాట్లాడతా, మేబీ నాకు నాకు తెలిసినంత వరకు గుర్తుపట్టి ఉండడు, గుర్తుపడతాడో పట్టడో చూడాలి ఇక.
బ్యాక్ చేద్దామా?
ఇప్పుడైతే మనోడిని ఫైనల్గా మనోడిని అయితే చేరుకున్నాం. సో మనోడు గుర్తుపడతాడా లేదా అనేది ఇక అదొకటి ఒక చిన్న అదైతుంది. ఆరని కొట్టు.
అన్న ఒక్క నిమిషం అన్న, నేను చేస్తాను, ఒక్క నిమిషం.
స్వామిరెడ్డి అంటే మీరేనా?
అవును,
హైదరాబాద్ నుంచి వెళ్ళి వచ్చినామా?
నేనే సార్, నేనే సార్.
బయటికి రాను. మీరేనా స్వామిరెడ్డి అంటే?
అవును సార్, నేనే సార్.
గొట్టం స్వామిరెడ్డి.
అవును
ఓకే,
అప్పుడు లారీలో పనిచేసేది
సరే.
మన ఎమ్రాడ క్లాస్ లారీలు ఉంటాయి చూడాలి, అక్కడ పనిచేసారు.
పనిచేసిల్లా?
చేస్తాను.
అక్కడ బంక్ ఉంటుంది కదా, ఇప్పుడు బంక్ తీసేసారు, బంక్ తీసేసారు కదా.
బంకు ఏమో
కాదు, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది బంద్ చేసి?
నేను పనిచేసే పది సంవత్సరాలు ఉంటుంది.
యాక్సిడెంట్ ఎక్కడైంది మీది?
యాక్సిడెంట్ యాక్సిడెంట్ ఎక్కడ కాలేదు.
కాదా? బంకు మన ఇది ఉంది కదా
రాజు తెలుసా నీకు మ్యారేజ్?
రాజు రాజు తెలుసు
మేనేజరా, అందులో సందీప్ అని పిల్లగాడు ఉంటాడు తెలుసా?
తెలియదు.
పన్నెండేళ్ళ కింద నీతో తిరిగింది కదా.
అమ్మా, నేను నిజంగా నేను గుర్తుపట్టలే తెలుసా,
కాదు బ్రో, కాదు.
నేను గుర్తుపట్టలే.
ఏం సంగతి? నీకోసం నేను నీకోసం నీకోసం ఫోన్ చేయనోడు లేడు, తిరగని అదేంది మస్తు సార్లు ట్రై చేసిన, ఒక ఒక ముప్పై నలభై సార్లు ట్రై చేసిన నేను నీకోసం.
అంతేనా?
అసలు నువ్వు నీ నెంబర్ లేదు, నెంబర్ మిస్ అయిపోయింది.
నేను ఫస్ట్ ఈ క్యాండిడేట్ని ఎక్కడన్నా చూసినా అని గుర్తున్నది, కానీ కొంచెము ఏమో సంథింగ్ యాక్సిడెంట్ అయిందా అంటే సంథింగ్ యాక్సిడెంట్ అయితే ఇక్కడ కాలేదు మనకు అనుకొని నేను మళ్ళీ
ఓకే ఓకే, నేను ఊరికే చెప్పినా కానీ కాదు, నేను నీ నెంబర్ కోసం ఒక నాలుగైదు ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్నా తెలుసా. మీ సర్పంచ్కి ఫోన్ చేసి మీ సర్పంచ్ని అడుగుతా, మీ వార్డ్ మెంబర్లను అడుగుతా, ఎవరిని అడిగినా కూడా ఎవరు తెలియదు అని చెప్తారు.
నువ్వు ఈశ్వర్ అని ఈశ్వర్
కాదు నువ్వు ఈశ్వర్ అని చెప్పినావుగా పేరు.
ఇది రెండు మూడు పేర్లు వాడతారు నన్ను.
ఏమేం పేర్లు?
అంటే ముద్దుగా వాళ్ళు నల్లకృష్ణ వాడతారు, ఆయన ఈశ్వర్ రెడ్డి అని వాడతారు, స్వామిరెడ్డి అని వాడతారు.
ఓకే,
అది
ఏమో ఈశ్వర్ ఈశ్వర్ అంటాడు, ఎవరు తెలుస్తలేదు.
ఈశ్వర్ ఈశ్వర్ అంటే నేను నేను టూ ఇయర్స్ నుంచి వెళ్ళి ఓ టూ ఇయర్స్లో ఒకసారి సర్పంచ్ కాల్ చేసిన, మన chinthamadaka సర్పంచ్ కాల్ చేసిన ఒకసారి. ఆ ఊర్లో ఎన్ని షాపులు ఉంటే అన్ని షాపులలో కాల్ చేసిన, ఇట్లా ఈశ్వర్ రెడ్డి అని మా ఫ్రెండ్ ఉంటాడు, నా ఫ్రెండ్ ఇట్లా ఆయన నెంబర్ కావాలి ఆయన నెంబర్ కావాలని చెప్పి మస్తు ట్రై చేసి ఉండే. నీకోసం ఎంత ట్రై చేసినా కూడా దొరకలే. లాస్ట్కు నేను ఇవ్వాలి మళ్ళీ ఇక నేను ఎట్లనైనా కూడా ఇది దొరకబడతా మనోడిని అని చెప్పి నేను హైదరాబాద్ నుంచి బయలుదేరి కార్ వేసుకొని Siddipet కు వచ్చిన. Siddipet కు వచ్చి లారీ అసోసియేషన్ ఉంది కదా, ఆడికి పోతే అది షిఫ్ట్ చేసిల్లంట.
షిఫ్ట్ చేసిరా?
ఆ షిఫ్ట్ చేసిల్లంట. షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడికి పోయి మళ్ళీ జిలాన్ బాయ్ నెంబర్ తీసుకొని జిలాన్ బాయ్కి ఫోన్ చేసి, జిలాన్ బాయ్ ఇట్లా నేను సందీప్ అంటే ఆయన గుర్తుపడతలేడు. రాజన్న ఉన్నాడు కదా, రాజన్న వాళ్ళ బ్రదర్ని నేను ఇట్లా ఇట్లా సంగతి మన ఈశ్వర్ ఎక్కడంటే ఆడు ఊర్లోనే ఉంటున్నాడు, చాలా రోజులు అవుతుంది మా అనేసి అని చెప్పిండు. చెప్పిన తర్వాత ఓకే అని చెప్పి ఇక్కడ మళ్ళా ఈ స్వామిరెడ్డి అని ఆయన చెప్పిండు.
స్వామిరెడ్డి అని ఆయనే చెప్పిండు.
ఓకే అప్పుడు మళ్ళా స్వామిరెడ్డి ఓకే. నాకైతే chinthamadaka ఊరు గుర్తుంది, దాని పక్కూరు మాచాపూరు. సో మనమైతే పోదాం అని చెప్పి మళ్ళీ ఆడ ఈ అడ్రస్ కోసం కూడా మళ్ళీ ఊర్లో ఒక తిరుగు కూడా తిరిగినాం.
అంటే ఈ అడ్రస్ వాళ్ళు చెప్పారు.
నువ్వు ఆడోకనే ఇక్కడ అడ్డుంది, అడ్డుంది ఆ మూల
అక్కడ పోయినాం ఫస్ట్, ఆడ స్వామిరెడ్డి అంట కదా.
అడ్డుంది. ఆహా, ఇక్కడ ఇందాక కారు పోయి, ఇది కారు వెళ్ళిపోయింది.
ఇది స్వామిరెడ్డి.
ఏ ఎవరో రోడ్డు మీద వెళ్తారు కదా అని నేను అనుకున్నాను. అక్కడనే ఉన్నా, ఇక్కడ రోడ్డు కాడనే ఉన్నా.
అదే ముసాలు చెప్పిండు, తాత చెప్పిండు.
అవునా, ఓకే ఓకే. ఏంది ఏం సంగతి, ఎట్లున్నావు,
ఏం లేదు, మొత్తం
ఎట్లున్నాయి స్వామి, ఏం సంగతి?
బాగానే ఉన్నా. ఏముంది, కేసీఆర్ టెన్ ల్యాక్స్ ఇచ్చిండు, ఇది చేసిన, సెట్ చేసిన, బాగుంది.
షెడ్ వేసినావు, ఇది ల్యాండ్ మనదేనా? ఇది ఎన్ని ఎకరాలు?
ఫైవ్ ఎకర్స్
పెళ్ళి చేసుకున్నావు అంట కదా.
ఇక ఒకసారి మనోడు మనోడు వీడియో తీస్తాను.
చేసుకున్నా.
హాయ్ చెప్పు, వీడియోకి హాయ్ చెప్పు.
Is my is my friend Swamy, is my well wisher. ఒక పన్నెండేళ్ల కింద మేము ఒక మంచి ఫ్రెండ్స్ ఉంటుండే. సో మేము విడిపోయినాము, తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల విడిపోవాల్సి వచ్చింది. తర్వాత నెంబర్ పోయింది. నేను దాదాపుగా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా మనోని కోసం. సో ఫైనల్లీ ఈరోజు కూడా మేము మార్నింగ్ ఎప్పుడో ఆరు గంటలకు మొదలు పెడితే మళ్ళీ ఈ టైం అయింది. ఇప్పుడు ఎంత అవుతుంది రా టైము?
ఆరు గంటలకి నాలుగున్నర పది అవుతుంది.
పది అవుతుంది. దగ్గర దగ్గర నాలుగు గంటలు మనోని కోసం వెతికి లాస్ట్కి అయితే పట్టుకున్నాం మనల్ని. ఇంకా ఏం సంగతులు?
కాసేపు మనోడితో కబుర్లు అయిపోయాక మనోడైతే కళ్ళు తాగుదామని చెప్పి ఒక ప్లేస్కి అయితే తీసుకొచ్చిండు వాళ్ళ ఊరు నుంచి. ఈరోజు అయితే సండే కదా, అయినా మాకు కళ్ళు అయితే దొరికింది.
ఏం తాళి?
బటన్ తాళ్ళు.
బటన్ తాళ్ళ? బటన్ వస్తుంది వస్తుంది కదా
బటన్ వస్తుంది వస్తుంది బటన్ వస్తే ఏడికెళ్ళి రావన్నా ఆడికెళ్ళి వస్తుంది.
కాదు, బట్టన్ బట్టన్ తాళ్ళు బ్రో.
బటన్ తాళ్ళ. ఓకే ఓకే పా ఎన్ని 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 సీసాలు చెప్పినావు?
సీసాలు ఉన్నది, కుండ ఉంటుంది.
ఓకే. సో ఫైనల్గా మనకైతే ఈశ్వరెడ్డి దొరికిండు. ఈశ్వరెడ్డి పేరు స్వామిరెడ్డి అంట.
స్వామిరెడ్డి.
యాక్చువల్గా స్వామిరెడ్డి, నాకేమో ఈశ్వర్ అని చెప్పిండు, స్వామిరెడ్డి అంట. ఎట్లా ఫీల్ అవుతున్నావు స్వామి? నేను ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత, పన్నెండు ఏళ్ళు అయినా మనం
పన్నెండు పదమూడు
పదమూడు సంవత్సరాలు అవుతుంది. పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ నువ్వు అనుకున్నావా మళ్ళీ నేను ఎప్పుడైనా నీకోసం ఇట్లా వస్తా అని?
అనుకోలేను, నేను అసలు గెస్ చేయలేను గెస్ చేయలేను.
అంటే ఎట్లా ఫీల్ అయినావు నువ్వు వచ్చేదో అన్నాం కదా ఏ అని అడుగుతున్నా.
ఒక సడుగ్ సడుగ్గున ఏంటంటే ఒక తుఫానులా, తుఫాను ఎక్కువసారి ఏంటంటే చెప్పకు చెప్పి రాదు కాబట్టి చెప్పకుండా వచ్చింది. కానీ సడగ్గున సర్ప్రైజే. ఏంటంటే అనుకున్న ఈ లోపల అని కొంచెపు వేరే లోకంలో పోయినా తర్వాత మేల్కొని గుర్తుపట్టి సందీప్ అని అప్పుడు గుర్తుపట్టిన.
ఎలా ఉంది అంటే నేను రావడం ఎలా ఉంది?
సర్ప్రైజ్ చాలా బాగుంది, హ్యాపీ.
హ్యాపీయా నేను రావడం? ఓకే, నేనైతే మిస్ అయిపోతావేమో అనుకున్నా, మళ్ళీ మిస్ అయిపోతావేమో. నేను ఇంకొకటి ఏం తెలుసా, నాకు ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి నీ ఫేస్బుక్లో అకౌంట్ లేదు, ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ లేదు, నీకు అసలు సోషల్ మీడియాలో ఏం లేవు. సో ఎనీవే హ్యాపీ, మనోడు వ్యవసాయం చేసుకుంటున్నాడు ఊర్లో. సో మనం ఏదో కొంచెం చదువుకొని హైదరాబాద్లో బతుకుతున్నాం. సో ఏదో బతుకు. సో మనోడైతే హ్యాపీగా వ్యవసాయం చేసుకుంటున్నాడు ఊర్లో. నేను ఒక బిగ్ పెద్ద డైరెక్టర్ అవ్వాలి అని చెప్పి కోరుకునే వాళ్ళలో మా ఈశ్వర్ ఫస్ట్ ఉంటాడు. ఎందుకంటే I know that ఆయన సపోర్ట్ కానీ
ముందు నేనే ఉంటా, దేనికైనా ముందు నేనే వస్తా, దేనికైనా ముందు నేనే. అంత అయిపోవాలి, పోవాలి ఇడికి.
చూద్దాం, ఫంక్షన్ చేద్దాం పాటు రావాల్సిందే ఇక.
కష్టమే ఇక, నువ్వు హైదరాబాద్ రావాలి అయితే, హైదరాబాద్ రావాల్సిందే ఇక.
వస్తా, హైదరాబాద్ ఏమున్నది, ఢిల్లీకైనా వస్తా.
నాకు కూర్చుందాం పాటు ఫస్ట్ అయితే.
కళ్ళు తాగి కాసేపు ముచ్చట్లు పెట్టుకొని సాధక బాధక బాధలు అన్నీ చెప్పుకొని తర్వాత అక్కడ అక్కడ గడిపిన గంటలు కేవలం నిమిషాల్లో గడిచిపోయాయి అంటే నిజంగా నమ్మలేం. పన్నెండేళ్ల వెనక్కి వెళ్ళి మా జ్ఞాపకాల్ని నెమరేసుకున్నాం. నిజంగా wonderful day in my life అని చెప్తాను నేనైతే. పన్నెండు సంవత్సరాల తర్వాత నీ మిత్రుణ్ణి పట్టుకుంటే నీకేమొచ్చింది అని చాలామంది క్వశ్చన్ చేయొచ్చు. నేను ఒక్కటే చెప్తా వాళ్ళకి, స్నేహం అనేది కులమత భేదం చూడనిది, పేద ధనిక అనే భేదం లేనిది, బంధుత్వం కన్నా గొప్పది స్నేహం ఒక్కటే. గాయపడిన మనసుని సరిచేసేందుకు స్నేహానికి మించిన ఔషధం ఇంకొకటి లేదు. విడిపోతే తెలుస్తుంది మనిషి విలువ, గడిస్తే తెలుస్తుంది కాలం విలువ, స్నేహం చేస్తే మాత్రమే తెలుస్తుంది స్నేహితుడి విలువ.